ఇదే నమస్తే.
నమస్తే.
ఏం పేరే?
హరిసింగ్.
హరిసింగ్. ఏం పని చేస్తారు?
వ్యవసాయం పని చేస్తాం.
ఎన్ని ఎకరాలు వేసిల్లు?
ఇది ఇప్పుడు ఈ ల్యాండ్ ఉన్నది మాత్రం 8 ఎకరాలు ఉంది.
ఎన్ని ఎకరాలు వేసినావు?
8 ఎకరాలు ఇచ్చిన.
8 ఎకరాలు వేసిల్లు. సో ఎందుకు ఎండిపోయే పరిస్థితి ఎందుకు వచ్చింది? బోర్లో నీళ్ళు లేదా లేదంటే?
నీళ్ళు బోర్లు ఎండిపోయినాయి. బోర్లు మొత్తం ఎండిపోయినాయి.
ఓకే.
బోర్లు లేవు, నీళ్ళు లేవు బోర్లు. ఉన్నది రోజులు పారింది. ఇప్పుడు తీరా మా నోటికి అడిగారు రాగానే ఎండిపోయింది.
నోట్లోకి వచ్చిన కాడికే పోయింది సార్ తీరా ఇప్పుడు.
అట్లా
ఎందుకంటే భూగర్భాలు జలాలు నీళ్ళు లేక అంతా తాలేదు
ఎంత తాలేనా ఇది?
ఎంత తాలేదు.
సార్. మొత్తం ఒక్క తడికాడ రెండు తల్ల కాడ పోయింది.
ఏ కష్టం చెప్పలే, మందు చెప్పలే, కలుపు మందు చెప్పలే, ఏది చెప్పలే,
నాటు పెట్టుడు, కూలి దున్నుడు.
అన్ని మీద పడే.
గతంలో ఎట్లా ఉండే పెద్ద మీరు వేసినప్పుడు?
సార్ గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు కాలువలు కెనాల్ ద్వారా నీళ్ళు వచ్చేది.
ఓకే.
మళ్ళా కాళేశ్వరం ఏమన్నారంటే ఏదో ఒక్క ఆడ ఒక్క ఫెల్లర్స్ పోయినందుకు ఈ రాజకీయం చేసి ఆ రాజకీయం చేసి ఆ రాజకీయంలో సరిపోతుంది.
ఓకే.
కాక ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఆ నీరు ఇవ్వడం లేదు, ఏం లేదు. ఏమన్నా ఢిల్లీకి పోవుడు, ఆ మాట ఈ మాట, అది చేసిండు గిది చేసిండు అని బదనాం చేసే వరకు కానీ నీళ్ళేం లేవు మాకు. ఎందుకంటే ఈ చెర్లన్నీ నిండుతాయి. ఇక్కడ ఒక చెరు ఉంది, ఇక్కడ ఒక చెరు ఉంది. ఇట్లా నీళ్ళు కూడా ఇట్లా దొంగలు కొన్ని ఇట్లా నీళ్ళు కూడా వస్తాయి మాకు. ఫుల్ నీళ్ళు ఉంటే ఆ నీళ్ళు రాకనే ఈ పొలం అంతా ఎండిపోతుంది సార్. మా దాదాపున ఒక్క మనిషికి 4 ఎకరాలు, 5 ఎకరాలు, 3 ఎకరాలు, 2 ఎకరాలు అంతకు తక్కువ ఎవరు పెట్టలే. మొత్తం నోటి కాడికి వచ్చింది పోతుంది. మరి మాకేం ఏమైనా నష్టపరిహారం ఇస్తారా లేకుంటే ఏం చేస్తారా మరి ప్రభుత్వం? కాబట్టి ఉరి పెట్టుకొని సచ్చే పరిస్థితి ఉంది సార్ ఇప్పుడు రైతులకు. మీకైతే ఈ ఉన్న ప్రభుత్వానికి కూడా మేము నష్టపరిహారం చేయాలని కోరుతున్నాం. మరి ఆ గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ రైతు కూడా ఇలా ఒక్క గుంట ఎండిపోయిందని లేదు, కరెంట్ పోయిందని లేదు, బావుల కాడ కూడా వచ్చే సమస్య కూడా లేదు.
ఓకే.
ఒక్క 3 రోజులుగా ఒక నడితే 4 రోజులు ట్రాన్స్ఫార్మర్ నడతలేదు. ఏ ప్రతి ఒక్క
ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇలాంటి సమస్యలు ఏమైనా వచ్చినాయా ఫస్ట్ 10 సంవత్సరాల్లో?
9 సంవత్సరాలలో ఒక 9.5 10 సంవత్సరాలు ఇట్లా వచ్చి మోటార్ పెట్టి కూడా లేదు సార్. అట్లా కరెంట్ వచ్చింది, నీళ్లు ఉన్నాయి, ఫుల్ నీళ్లు ఉన్నాయి. ఇప్పటికి ఇక్కడ కాదు, ఎవరిని అడగండి ఇప్పుడు ఈ పొలాలు ఇట్లా ఉన్నాయేమని ఎప్పుడు ఏం లేదు. ఇదే సమస్య ఇప్పుడు ఈ 4 నెలల కాలంలో మాకు ఈ సమస్యలు ఏర్పడుతున్నాయి సార్.
సో ఎట్లా చూస్తారమ్మా, ఎట్లా అనిపిస్తుందమ్మా?
ఏం లేదు సార్, అంతా ఎండిపోయినాయి, పరిస్థితి ఉంది. ఇప్పుడు నాటు పెడుతా లేదు, మందు వేసినాం, కలుపు మందు వేసినాం, కలుపు తీసినాం, ఏం లేదు.
ఎన్ని ఎకరాల వరకు వేసింది మీరు?
మేమా 5 ఎకరాలు వేసినాం.
మొత్తం ఎండిపోయింది. మొత్తం ఎండిపోయిందా?
మొత్తం ఎండిపోయింది
మళ్ళీ దీనికి రైతు బంధు కూడా సార్, అప్పుడు రైతు బంధు కూడా మా ఒకటే జూన్ 1, మళ్ళీ ఇక్కడ మనకు ఏంటంటే జనవరి 1 రైతు బంధు వచ్చేది.
అంతా.
ఇప్పుడు రైతు బంధు కూడా ఇంకా దాదాపున 60-70% ఇంకా గంతే వచ్చింది. ఇంకా 30-40% ఇది మరి రైతు బంధు కూడా రావాలి. అట్లా కూడా మళ్ళీ ప్రైవేట్ అప్పులు తెచ్చుకొని నాటు పెట్టుడు ఇదంతా మా ఘోరం పరిస్థితి ఉంది సార్. ఇప్పుడు దీనికైతే మాత్రం ఈ పరిస్థితి ఉంది. మరి దీనికి గవర్నమెంట్ ఏం స్పందిస్తే ఏం చేస్తుందో మరి ఏం చేస్తుందో అది దానికి మాత్రం నష్టపరిహారం.
నీకు ఎన్ని ఎకరాలు ఉంది మొత్తం?
నాకు 4 ఎకరాలు ఉంది సార్. 4 ఎకరాలు మొత్తం చూసేద్దాం.
4 ఎకరాలు. రైతు బంధు రాలే?
రాలే, రైతు బంధు రాలేదు సార్, రాలే. ఇవి నేను మళ్ళీ ప్రైవేట్ అప్పు తెచ్చుకొని నాటు పెట్టుడు అదంతది.
ఇది జరుగుతుంది సార్, ఇది వాస్తవం. మీరు ఎంక్వైరీ చేసి మాకు ఏమైనా ఇట్లా ఇస్తారా లేకపోతే ఏమో మేము కోరుకుంటున్నాం.
పేరు రవీందర్.
రవీందర్. సో ఎందుకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది?
ఫస్ట్ నీళ్ళు లేక సార్, నీళ్ళు లేక. ఇప్పుడు దయాకర్ ఉన్నప్పుడు చెరువులో నీళ్ళు నింపేది, మాకు బోర్లు మంచిగా నడిచింది. ఇప్పుడు నీళ్ళు లేవు, ఇప్పుడు ఆడ లేవు, ఏం లేవు, పొలాలన్నీ ఎండిపోయినాయి. 8 ఎకరాలు పెడితే మొత్తం ఎండిపోయింది. అది సార్.
ఇప్పుడు మీ ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే వారు ఎవరేం పట్టించుకోలేదు?
ఎవరు పట్టించుకోలేదు, ఎవరు రాలే ఇంకా.
అంటే వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి ఇట్లా ఉన్నదనేసి
చెప్పినాం. అంటే ఇది పార్టీ పరంగా పోతుంది అన్నట్టు.
పార్టీ పరంగా చూసుకుంటున్నారు.
చూసుకుంటారు, ఎవరు వాళ్ళు చూసుకుంటారు.
ఓకే ఓకే.
మేము అప్పుడు ఉండేది మేము టీఆర్ఎస్, ఇప్పుడు కాంగ్రెస్ పోలేదు, అందువల్ల పట్టించుకోలేదు. ఈ పరిస్థితి మాకు.
మీరు ఎన్ని ఎకరాలు వేసిల్లన్న?
నా 8 ఎకరాలు వేసిన.
8 ఎకరాలు. ఇప్పుడు
8 ఎకరాలు వేస్తే పొలం వాడతలేదు, ఎండిపోతున్నాయి. మళ్ళీ బావి నీళ్ళు కూడా బావి కూడా ఎండిపోయినాయి. ఇక ఈ పార్టీ వచ్చింది, పార్టీ కానీ మొత్తం పొలం మొత్తం ఎండిపోయినాయి. అప్పుడు దేకనున్నప్పుడు షేరు నింపేది, అవి నింపేది. మళ్ళీ బావి కాడ మోటార్ పెట్టిపోతే మన పొలం కాడ కూడా రాపోయేది, ఆ మోటార్ నడుస్తూనే ఉండే. అప్పుడు బావి కూడా తిప్పేసింది, ఆ బావి తిప్పితే బావి కూడా ఎండిపోయింది. ఇప్పుడు ఈ పరిస్థితి మాది.
అంటే మొత్తం ఎన్ని ఎకరాలు ఎండిపోయింది నీకు?
నాదా 8 ఎకరాలు.
8 కంప్లీట్గా ఎండిపోయింది. ఓకే ఓకే.
అన్ని ఇప్పుడు దేక ఉన్నప్పుడు బావి కాడ కూడా రాపోయింది మేము గెలిచినప్పుడు. అప్పుడు మోటార్ పెట్టి కూడా ఆటోమేటిక్ పెడితే నడిచి అవి నడుచుకుంటూ ఉండేది.
ఇప్పుడు 24 గంటలు కరెంట్ రావట్లేదా?
వత్తలేవు, వత్తలేవు సార్.
ఎన్నిసార్లు పోతుంది రోజుకి?
3 సార్లు పోతుంది.
4 సార్లు పోతుంది సార్. ఎప్పుడు పోయినా గంట గంటన్నర పోతుంది.
గంటన్నర పోతుంది. అట్లా.
ఏం డిమాండ్ చేస్తున్నారు ఇప్పుడు ప్రభుత్వానికి? ఏం డిమాండ్ చేస్తున్నారు మీరు?
సార్? ప్రభుత్వానికి ఏం డిమాండ్ చేస్తున్నారు అంటే మా ప్రభుత్వం వాళ్ళ కంటికి కనపడతలేదా సార్? ఈ అవస్థలు ఈ పరిస్థితులు కనపడతలేవా? మా డిమాండ్ 25,000 రూపాయలు, ఒక ఎకరానికి 25,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. అట్లా కూడా సరిపోదు సార్. 25,000 అయినా సరిపోదు. కానీ ఎంతో మన కూలీల మందమో, ట్రాక్టర్ వాళ్ళ దున్నే మందమో అట్లా అయినా కొద్దిగా మీద పడకుండా అంతవరకు ఇచ్చినా కూడా కొంత అంత అని మేము దానికి కోరుకుంటున్నాం. ఇక లేకపోతే ఇక మా బతికే ఇక సావలసి వస్తుంది, లేకుంటే మురితాడా, లేకుంటే ఏమన్నా మందు డబ్బాలా ఆ పరిస్థితి వస్తుంది. ఈ ప్రభుత్వం మాత్రం స్పందించి మాకు ఎమ్మడే మాత్రం నష్టపరిహారాలు ఇవ్వాలని కోరుకుంటున్నాం సార్.